నమస్తే, welcome to our channel. నేను ఆదిత్య. తెలుగు రాష్ట్రాలను కొద్ది రోజులుగా భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఇటు ఆంధ్రప్రదేశ్తో పాటు అటు తెలంగాణలోనూ భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. భారీ వర్షాలతో ఆంధ్రప్రదేశ్లోని vijayawada లోని కొన్ని దశాబ్దాలుగా ఎప్పుడూ చూడనంత విషాదం, కొన్నేళ్లుగా ఎప్పుడూ ఎరుగనటువంటి కష్టం. కొండ చర్యలు విరిగిపడినా కొందరు మృతి చెందిన ఘటన మనుషులను కలిచివేస్తుంది. ప్రకృతి బీభత్సానికి, వరుణి ప్రకోపానికి బెజవాడ నగరం గజగజలాడింది. vijayawada నగరానికి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? భారీ వర్షానికి ఎందుకు చిగురుటాకులా వణికింది? బుడమేరు వాగు నగరాన్ని కొంపముంచిందా, లేదంటే కృష్ణానది వరదలతో నష్టం జరిగిందా? ఇటు బుడమేరు, అటు కృష్ణానది, మధ్యలో బెజవాడ నగరం. దీంతో వరద మొత్తం నగరాన్ని ముంచేసింది. ఎక్కడ చూసినా నీళ్లు. 2 రోజులుగా నరకం. ఈ మధ్యకాలంలో vijayawada ప్రజలకు ఇలాంటి దుస్థితి ఎదురు కాలేదు. ఇక సింగ్నగర్, వాంబే కాలనీ, మార్కండేయ దేవినగర్ ఇలా ఎటు చూసినా వరద నీరే దర్శనమిస్తుంది. vijayawada నగరాన్ని భారీ వర్షాలు, వరదలు ముంచెత్తడంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేరుగా రంగంలోకి దిగారు. తానే స్వయంగా వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించారు. అక్కడికి ప్రత్యక్షంగా వెళ్లి వరద బాధితుల పరిస్థితులను తెలుసుకున్నారు. వారికి తక్షణమే సహాయక చర్యలు ఆదేశించారు. తాను స్వయంగా కొంతమందికి బిస్కెట్టు, పాల ప్యాకెట్లు సైతం అందించారు. ప్రతిపక్ష వైసీపీ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా vijayawada లోని వరద ముంపు ప్రాంతాలను పరిశీలించారు. ఇక వరద ప్రాంతాలను పరిశీలించిన అనంతరం జగన్ మీడియాతోనూ మాట్లాడారు. వరదలపై కూడా రాజకీయంగానే మాట్లాడారు. సింగ్నగర్ పర్యటనలో మాట్లాడుతూ కరకట్టపై చంద్రబాబు ఇంటిని రక్షించేందుకే vijayawada లోని ఈ ప్రాంతాన్ని నీటమయం చేశారని, తాను ప్రతి ప్రశ్న లాజికల్గా అడుగుతున్నానని జగన్ అన్నారు. ఇక vijayawada ప్రాంతాన్ని అతలాకుతలం చేసినటువంటి వరదలతో ఆంధ్రప్రదేశ్ తీవ్ర ఇబ్బందులకు గురవుతుండటంతో రెస్క్యూ టీంలు, కేంద్ర బలగాలు, సీఎం చంద్రబాబు స్వయంగా vijayawada లో మకాం వేసి సాధారణ పరిస్థితులు నెలకొల్పడానికి చర్యలు తీసుకుంటున్నారు. ఇక జగన్ వరద ప్రభావిత ప్రాంతాన్ని సందర్శించిన తరువాత మీడియాతో మాట్లాడుతూ బుడమేరు ప్రాంతంలో కురుస్తున్న వర్షాల వల్లే చంద్రబాబు ఇల్లు కూడా నీట మునిగిపోయిందని జగన్ నిజనిజాలు తేల్చకుండా చెప్పడం విస్మయం కలిగిస్తుంది. ఇక నిజానికి బాబు ఇల్లు బుడమేరు ప్రాంతానికి దూరంగా ఉండడంతో ముంపునకు గురయ్యే పరిస్థితి లేదు. అయితే సీఎం చంద్రబాబును అప్రతిష్ట పాలు చేసే ప్రయత్నంలో మాజీ సీఎం అయిన జగన్ వాస్తవాలను కూడా సరిచూసుకోకుండా మాట్లాడారు. అక్కడితో ఆగకుండా ఈ వరదలను మనిషి చేసినటువంటి వరదలు అంటూ జగన్ మరో అడుగు ముందుకేశారు. ఈ ప్రకృతి వైపరీత్యానికి చంద్రబాబుపై నిందలు మోపేందుకు జగన్ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. vijayawada నగరానికి ఒకవైపు బుడమేరు ఉంటే మరోవైపు కృష్ణానది ప్రవహిస్తూ ఉంది. వాటి ప్రవాహ మార్గాలు వేరువేరుగా ఉంటాయి. అవి కలిసే అవకాశము లేదు. అయినప్పటికీ కరకట్టపై ఉన్న చంద్రబాబు ఇంటిని కాపాడుకునేందుకు బుడమేరుకు నీటిని విడుదల చేశారంటూ మాజీ ముఖ్యమంత్రి జగన్ పేర్కొనడం విడ్డూరంగా ఉంది. ఇక వరదలు, భారీ వర్షాల కారణంగా కృష్ణానదికి గరిష్టంగా 11.43 లక్షల క్యూసెక్కులకు పైగా వరద వచ్చింది. అదే బుడమేరుకు వచ్చిన వరద 35,000 క్యూసెక్కులే. అంటే 35,000 క్యూసెక్కులను ఆపితే కృష్ణానదికి వచ్చే అంత వరదంతా ఆగిపోతుందా? ఇదేం లాజిక్ జగన్ అంటూ సామాజిక మాధ్యమాల్లో నెటిజన్లు నిలదీస్తూ ఉన్నారు. కరకట్టపై ఉన్న చంద్రబాబు ఇంటిని కాపాడుకునేందుకు బుడమేరకు నీటిని విడుదల చేయకపోయినా కృష్ణానదికి వస్తున్నటువంటి రికార్డు స్థాయి వరదతో vijayawada ను జలదిగ్బంధం నుంచి రక్షించడం సాధ్యమయ్యే పని కాదని, అయినప్పటికీ జగన్ మాత్రం ఇదేది పట్టించుకోకుండా ఆరోపణలు చేయడం పట్ల టీడీపీ నేతలతో పాటు ఇతర పార్టీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు.